గోంగూరలో చికెన్ వేసి రొయ్యలు వేసి ఇలా వండుతూ ఉంటారు కదా. అయితే ఈరోజు నేను కలిమిందలు వేసాను. అవి కూడా ఎండు కలిమిందలు అనమాట, పచ్చివి కాదు, ఎండబెట్టాను. కలిమిందలు కొంచెం శుభ్రంగా క్లీన్గా చేసి లోన మసి ఉంటుంది కదా, మసి చేసి ఎండబెట్టాను. ఎండబెట్టి అవి అయితే నేను గోంగూరలు వేసి కూర వండేది చాలా బాగుంటుంది. గోంగూర చుక్కకూరలు వేసుకుంటే, అంటే పుల్లగా ఉన్న ఆకుకూరలు వేసుకుంటే టేస్ట్ డబల్ అవుతుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి కలిమిందలు, ఇవి పచ్చివి కాదు, ఎండబెట్టినవి అనమాట. వేడి నీళ్ళలోని ఇలా నానబెట్టాను. ఇంకా వేస్ట్ పైన ఏమైనా ఉంటే అది కూడా పోతుంది అనమాట. అంటే ఎండిపోయినప్పుడు దగ్గరికి ముడుచుకుపోతాయి కదా, ఇలా మనం వేడి నీళ్ళు వేయటం వల్ల దానికి ఉన్న డస్ట్ పోతుంది. ఇంకా ఏంటంటే ఇంకా ఇసుక మనం ఎంత ఆరపెట్టిన మంచిగా క్లీన్గా చేసినా సరే గాలికి అది పడుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇలాగైతే వేడి నీళ్ళు పెట్టేసాను. బాగా అయితే నీట్గా కడిగేసుకున్నాను అనమాట. చూసారా వాటర్ చూడండి ఎంత నల్లగా వచ్చాయో. దీనికి మసి ఉంటుంది కదా, దానివల్ల కొంచెం వాటర్ అలాగే అవుతాయి అనమాట. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను శుభ్రం చేశాను. ఇక గోంగూర అయితే చేస్తున్నాను. గోంగూరలను కొంచెం లైట్గా ఉప్పు వేసాను, అలాగే కారం కూడా వేసేసి నేనేం చేశానంటే కొన్ని కొన్ని వాటర్ వేసాను. ఇంకో కారం కనిపిస్తుంది కదా, కారం కూడా వేసేసి ఉడకబెట్టేసాను గోంగూర. ఇక తర్వాత ప్రాసెస్ వచ్చేసరికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అవి తీసుకొని అవి తీసుకోవాలి. ఇవి బాగా కోసుకోవాలి. అంటే కొయ్యటం అంటే చిన్న చిన్న ముక్కలు కాదు, మనం కూరకి ఎలా వండుకుంటాం, ఎలా కోసుకుంటాం అలాగే మనం కూరలు వండేటప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కోసే విధానంలో కూడా కూర టేస్ట్ ఉంటుందని నేను ఒక చోట విన్నాను అనమాట. ఇక ప్యాన్ పెట్టేసుకొని గోంగూర పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఇది రెడీ అయ్యేలోపు అది మనం చివర్లో వేస్తాం అనమాట. అందులోనే ఉప్పు కారం వేసేసాం కాబట్టి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఏ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. గోంగూర ఒకవేళ పుల్లగా ఉంటే వాటర్ తీసేయాలి, లేదు కొంచెం చప్పగా ఉందనుకుంటే మాత్రం అవి తీసేయాలి. క్షమించండి, వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. అంటే నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా వేసిన వీడియో పోయింది. ఇందులో నేను ఏమీ లేదు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ వేసాను. అవి బాగా మగ్గిన తర్వాత ఇంకా కలిమిందలు మనం ఎండు కలిమిందలు బాగా క్లీన్ చేసుకు పెట్టుకున్నాం కూడా, అవి కూడా వేసి లైట్గా సాల్ట్ కూడా వేసాను. వేసి బాగా ఉడికించాను అనమాట. ఇంకా అది బాగా ఉడికిన తర్వాత ఇంకా మనకు గోంగూర కూడా రెడీ అయిపోయింది కదా. ఇది ఉడికితే ఇలా అయింది. దీంట్లోనే వీడియో మిస్ అయిందండి, క్షమించండి. నేను చాలా వెతికాను, ఎక్కడా లేదనమాట. రీసైకిల్ బిన్లో కూడా చూసాను, అందులో కూడా డిలీట్ చేసినట్టున్నాను. అందుకని చెప్పేసి ఆ వీడియో అయితే నేను పెట్టలేకపోయాను, క్షమించండి. ఏం లేదండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా నూనెలో వేసాను. అది మగ్గిందాకుండి ఈ కలిమిందలు వేసి బాగా ఫ్రై చేశాను అనమాట. ఇదిగోండి ఇలా అయిందనమాట దగ్గరికి. ఇంక ఇందులోనే మసాలా మీరు కావాలనుకుంటే మసాలా కూడా వేసుకోవచ్చు, లేదంటే వట్టివే వండేసుకోవచ్చు. నేనైతే మసాలా వేస్తున్నాను. ఇవి మసాలా ఏంటంటే జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లిపాయ, అల్లం అనమాట. ఇవే నేను మసాలా ఇంకా పట్టేసి వేసేసాను. ఇక దగ్గరికి అయిన తర్వాత ఇంక మనం కారం, ఉప్పు వేస్తాం కదా, కారం ఉప్పు వేసుకొని ఇది మసాలా కూడా బాగా ఫ్రై అవ్వాలి. మనం వేసాం కదా, అది కూడా బాగా ఉడికేయాలి. అప్పుడు కారం వేయాలి. ఎందుకంటే మనం ముందుగా కారం వేసేస్తే ఏమవుతుందంటే మాడిపోతుంది అనమాట. మసాలా వేసిన తర్వాత ఆ మసాలా ముక్కలు బాగా పట్టిన తర్వాత అప్పుడు కారం వేసి వేపితే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అయితే చేయండి. కొంచెం కారం ఎక్కువగా పడుతుంది, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా. మనం కారం తక్కువగా వేస్తే ఏమవుతుందంటే ఆ పులుపుదనం ఎక్కువైపోయి మనం తినాలనిపించదు. ఇలా గోంగూర తక్కువ పులుపు తక్కువ ఉన్నప్పుడు మనం కారం తక్కువ వేసినా పర్లేదు. ఉప్పు కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది ఇలా గోంగూరలు వండేటప్పుడు. ఇక దగ్గరగా అయిపోయింది కదా, ఇంక నేను గోంగూర అయితే ట్రాన్స్ఫర్ చేశాను. గోంగూర వేసి అందులో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుంటా, అంటే వేపాలన్నమాట. మూత పెట్టకూడదు. ఇంకా చూసారా కలిమిందల కూర ఎంత రెడీ అయిపోయిందో, చాలా నీట్గా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎండు కలిమిందలతో గోంగూర చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా కూర రెడీ అయిపోయిన తర్వాత తీసుకొని దించుకొని తినేయడం అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, చెప్పలేము. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఇంటి దగ్గర ఉండి ఆన్లైన్లో ఎండు చేపల బిజినెస్ చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి నేను ఒక ఐడియా చెప్తానండి. మా వాళ్ళు ఎండు చేపలు వాళ్ళే ప్రాసెస్ చేసి ఎండబెట్టి చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు వీళ్ళ దగ్గరకు వచ్చి చాలామంది అయితే కొనుక్కొని వెళ్ళి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి.
మన వీడియో.
మీరు ఫోన్ నెంబర్ ఇస్తే నేను వాళ్ళైతే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను, వాళ్ళు కాల్ చేస్తారనమాట. మీకు ఏ చేపలు కావాలని ఎలాగైనా అంటే మీరు వచ్చి కొనుక్కుంటే మీకు ప్రాఫిట్ బాగా మిగులుతుంది అనమాట. ఒకసారి మీకు కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, తప్పకుండా అయితే మీకైతే మంచి బెనిఫిట్ ఉంటుంది. ఎండు చేపల బిజినెస్ చేస్తే పాడైపోయిన వాళ్ళు అంటే ఎవరూ లేరు, బాగుపడిన వాళ్ళే. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా దగ్గర కొనుక్కొని మీరు సేల్ చేయడం వల్ల మీకు చాలా ప్రాఫిట్ అయితే మిగులుతుంది. మీరు ఒక మార్కెట్లో కట్టకొని మీరు చేస్తే మాత్రం మీకు అంతగా మిగలదు. ఒకసారి ఆలోచించండి. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.